Welcome to writer Akshaya. Please నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీకు గనక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ స్టోరీ ముందు ముందు చాలా బాగుంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. స్టోరీ గనక మీకు నచ్చితే ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ సెవెన్. కార్తీక్ రాజ్యం కోసం జ్యూస్ తీసుకుని బయటకు వచ్చిన కార్తీక్ జ్యూస్ గ్లాస్ని రాజ్యంకి ఇస్తాడు. రాజ్యం గ్లాస్ తీసుకుంటుంది. తాగుతుండగా ఒక్క నిమిషం అంటాడు. ఏమైంది బాబు అంటుంది. మీరు ఫస్ట్ టైం తాగుతున్నారు కాబట్టి జ్యూస్ తాగిన వెంటనే కొంచెం కడుపులో వికారంగా మోషన్స్ అయ్యేలా ఉంటుంది. భయపడకండి, మీ అందం పెరగాలంటే తప్పదు అంటాడు. వద్దు అనుకుంటే గ్లాస్ ఇచ్చేయండి అంటాడు. లేదు బాబు, నేను తాగుతాను. ఒకవేళ వాంతులు మోషన్స్ అయితే ట్యాబ్లెట్ వేసుకుని మేనేజ్ చేస్తాను అంటుంది. ఇంకొక విషయం, ఒక్కసారి తాగాక మధ్యలో ఆపకూడదు. అలా ఆపేస్తే మీ ఫేస్ స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది అంటాడు. రోజూ తాగుతాను, నా అందాన్ని పెంచుకుంటాను అంటుంది. సరే అయితే ఇంక తాగండి అని కార్తీక్ అంటాడు. రాజ్యం తాగుతుంది. ఒక్కసారిగా జ్యూస్ నాలుకకు తగలగానే గుడ్లు రెండు తేలేస్తుంది. కొంచెం కూడా తాగడం తన వల్ల అవ్వడం లేదు. అయినా కార్తీక్ మాటలు గుర్తొచ్చి కళ్ళు మూసుకుని గొంతులో పోసేసుకుంటుంది. కార్తీక్ రాజ్యాన్ని చూసి ఛీ, ఏంటి దరిద్రం, గ్లామర్ కోసం ఏమైనా చేసేలా ఉంది అనుకుంటాడు. రాజ్యం గ్లాస్ కార్తీక్ చేతికిస్తూ తాగడం కష్టంగానే ఉంది బాబు, కానీ పర్వాలేదు తాగేస్తాను అంటుంది. ఇంతలో రాజ్యంకి కడుపులో ఏదో తేడాగా అనిపిస్తుంది. సర్లే బాబు, నాకు పని ఉంది, రూమ్లోకి వెళ్తున్నా, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి భోజనం చేసేసి వెళ్ళు అంటుంది. ఇంకా రాజ్యం తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న రాజ్యాన్ని చూసి కార్తీక్ మనసులో అమ్మయ్య, ఈవిడగారు ఒక గంట వరకు బయటకు రారు, మనం మన బంగారానికి లైన్ వేసుకోవచ్చు అనుకుంటూ కిచెన్లోకి వెళ్తాడు. కిచెన్లోకి వచ్చిన కార్తీక్ వంట చేస్తు కారుణ్య వంట చేస్తుంటే పక్కన గ్యాస్ కట్ మీద కూర్చుంటాడు. కారుణ్య కార్తీక్ని చూసి ఏంటి మళ్ళీ వచ్చావు, ఇంకా ఏమైనా కావాలా అంటుంది. ఆ మాటకి కార్తీక్ అవును కావాలి, నువ్వు ఇస్తానంటే తీసుకుంటాను అంటాడు. అందుకు కారుణ్య స్టవ్ మీద గరిటె పెట్టి కార్తీక్ ముఖం దగ్గర పెట్టి చూపిస్తుంది. ఏంటి ఏదో చెప్తున్నావు అని అంటుంది. కార్తీక్ అమ్మో ఏంటి నువ్వు ముఖం మీద వాత పెడతావా ఏంటి, అసలే పెళ్ళి కావాల్సిన వాడిని, ఏదో కొంచెం గ్లామర్ మెయింటైన్ చేస్తున్నా, ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే ఎవరైనా అమ్మాయిలు నా ముఖం చూస్తారా అంటాడు. అంతే, కారుణ్యకి తెలియకుండానే కోపం వస్తుంది. ఏంటి అంటున్నావు, అమ్మాయిలు చూడాలా, నిజంగానే వాత పెడితే ఫేస్ కొంచెం విచిత్రంగా ఉందని అమ్మాయిలేం కర్మ, ఆంటీలు కూడా చూస్తారు అని కోపంతో ఊగిపోతుంది. కార్తీక్ గరిటె పట్టుకుని కోపంతో ఊగిపోతున్న కారుణ్య చేతిని పట్టుకుని నెమ్మదిగా దించి శాంతించు, ఏంటే రాక్షసి మహాకాళిలా మీద పడిపోతున్నావు, అమ్మో నీ దగ్గర జాగ్రత్తగా ఉండాలి అని కారుణ్య చేయి పట్టుకుని దగ్గరకు తీసుకుని అమ్మాయిలు చూడాలి అన్నానని కోపం వచ్చిందా, జలస్ ఫీల్ అవుతున్నావా అంటాడు. నువ్వు ఎవరితో తిరిగితే నాకెందుకు, ఎవరితో మాట్లాడితే నాకెందుకు, ఎవరు నిన్ను చూస్తే నాకేంటి, నాకెందుకు కోపం వస్తుంది అని తలది తలదించుకుని చెప్తుంది. కారుణ్య గెడ్డం పట్టుకుని పైకి లేపి ఇటు చూడు అంటాడు. కారుణ్య నెమ్మదిగా తల పైకెత్తి కార్తీక్ కళ్ళలోకి చూస్తుంది. కార్తీక్ కారుణ్యతో మా అమ్మ మీద ఒట్టు, నిన్ను తప్ప వేరే అమ్మాయిని చూడను, పెళ్ళి కూడా చేసుకోను, సారీ ఇంకెప్పుడు అలా మాట్లాడను అని అంటాడు. కార్తీక్ ప్రేమకి కారుణ్య బందీ అయిపోతుంది. కారుణ్యకి వాళ్ళ నాన్న గుర్తు రాగానే కార్తీక్కి దూరం జరిగి నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది, మా నాన్న గురించి నీకు తెలియదు, నువ్వు నా వెంట పడుతున్నావు అన్న విషయం తెలిసిందంటే నిన్ను చంపేస్తాడు, నా మీద ఇంకా ఆశలు పెట్టుకోకు, మన పెళ్ళి జరగదు, నేను నిన్ను ప్రేమించలేను అంటుంది. అందుకు కార్తీక్ మీ నాన్న గురించి భయపడకు, నేను చూసుకుంటాను, నిన్ను వదలను అంటాడు. కారుణ్య కోపంతో కార్తీక్ని వెనక్కి నెట్టి చెప్తే అర్థం కాదా, ప్రేమ ప్రేమ అని టార్చర్ పెడుతున్నావు, నా పరిస్థితి నీకు తెలియదు, నిజంగా నువ్వు మనిషివి అయితే నన్ను వదిలేయ్, లేదు నేను మనిషిని కాదు నాకు నచ్చినట్లే చేస్తాను అంటే రా, నీకు నా నుంచి ఏం కావాలో తీసుకుని నన్ను వదిలేయ్ అని చేతులు చాపుతుంది.
కారుణ్య మాటలకి కార్తీక్ గుండె ముక్కలవుతుంది. కారుణ్య అన్న మాటలకి బాధతో వెలుగుతున్న గ్యాస్ మీద చెయ్యి పెడతాడు. అది చూసి కారుణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసి, ఏంటి కార్తీక్ నువ్వు చేస్తుంది, ఎందుకు ఇలా చేశావు అని కార్తీక్ చేయి పట్టుకుని కళ్ళ నిండా నీళ్లతో విలవిలలాడిపోతుంది. కానీ కార్తీక్ కోపంతో చెయ్యి వెనక్కి తీసుకుని గ్యాస్ కట్ మీద నుంచి కిందకి దిగి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న కార్తీక్ చెయ్యి పట్టుకుని ఆపుతుంది. ప్లీజ్ నన్ను వదులు, నా మనసేం బాగోలేదు, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. కారుణ్య అక్కడే కింద పడి, నేను కావాలని అనలేదు కార్తీక్, అలా మాట్లాడితే వదిలేస్తావని అనుకున్నా, ఎందుకు ఇలా చేశావు అని తన చేతులతో చెంపల మీద గట్టిగా అటు ఇటు కొట్టుకుంటూనే బాగా ఏడుస్తుంది.
కారుణ్యకి కార్తీక్ దగ్గరికి వెళ్ళాలని, తన వైపు చూడాలని అనిపిస్తుంది. త్వరగా పని పూర్తి చేసి భోజనమంతా డైనింగ్ టేబుల్ మీద పెట్టి
అన్నీ శుభ్రం చేసి ఫ్రెష్ అయ్యి కార్తీక్ దగ్గరికి వెళ్ళడానికి
వస్తుంది. ఇంతలో కారుణ్య, ఏం
నా కడుపు
మొత్తం ఖాళీ అయిపోయింది. నేను బయటకు రావాలి. త్వరగా
అలాగే పిన్ని అని పరుగులాంటి నడకతో భోజనం ప్లేట్లో పెట్టుకుని
వాటర్ తీసుకుని వెళ్తుంది. రాత్రి నేను తినే వరకు అయిపోయాక ప్లేట్ తీసుకుని వెళ్తుంది.
బయట ఉండి
అలాగే పిన్ని అని వెళ్తాడు. అలాగే వెళ్తుంది. కారుణ్య మాత్రం
గురించి ఆలోచిస్తూ
బయటికి వస్తూ ఉంటాడు. వాచ్మెన్ పిన్ని ప్లేట్లు ఇచ్చారు వాచ్మెన్ వెళ్తుంది. వాచ్మెన్ వస్తుంది. వెన్నపూస వాచ్మెన్కి కూడా ఇచ్చేస్తుంది. పరిసరం మొత్తం జాగ్రత్తగా ఊడ్చి పక్కన పడేస్తుంది. నిద్ర మొహం దానిలాగా అన్నీ వదిలేసి వస్తుంది. వెన్నపూస రాత్రి ఎందుకు హ్యాపీ ఉందన్నారు. రోజు తను ఎలాగైతే చేస్తుంది. వాచ్మెన్కి తన దగ్గరికి వెళ్ళి సాయంత్రం భోజనం ప్లేట్లో
ముందు వాచ్మెన్కి ఇస్తుంది. మళ్ళీ వెనక్కి వచ్చి కార్తీక్ కూడా భోజనం తీసుకుని అలాగే ఫ్రిడ్జ్లో నుంచి వెన్నపూస తీసుకుని కార్తీక్ని చూడడానికి పరుగులాంటి నడకతో కార్తీక్ రూమ్కి వెళ్తుంది. కార్తీక్ తన చేతిని నుదుటి మీద పెట్టుకుని పడుకుని ఉంటాడు. కారుణ్య తనని అలా చూసి చలించిపోతుంది.
భోజనం ప్లేట్ పక్కన పెట్టి వెన్నపూస తీసుకుని వెళ్ళి కార్తీక్ పక్కన కూర్చుంటుంది. కారుణ్య మీద కోపం పోయి కార్తీక్ కారుణ్యతో మాట్లాడతాడా?
కారుణ్య కూడా కార్తీక్ని ప్రేమించడం మొదలు పెడుతుందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ గనక మీకు నచ్చితే
కమెంట్ చేయండి. Thank you.